అప్పుడు స్టార్ హీరోయిన్లుగా ఇండస్ట్రీలో మంచి గుర్తింపు తెచ్చుకున్న నటీమణులు నందమూరి బాలకృష్ణతో కలిసి ఒక్క సినిమాలోనూ నటించలేదు. సాధారణంగా ఏ హీరో లేదా హీరోయిన్ అయినా ఇండస్ట్రీలో మంచి ఫేమ్ ఉన్న నటీనటులతో కలిసి పనిచేయాలని అనుకుంటారు. అప్పుడే వారికి ఫాలోయింగ్, రెమ్యునరేషన్ రెండూ పెరుగుతాయి. నాడు చిరంజీవి, బాలకృష్ణ, నాగార్జున, వెంకటేష్ లాంటి అగ్రనటులతో నటించాలని ప్రతి హీరోయిన్ కోరుకునేవారు. అయితే అప్పట్లో మంచి ఫేమ్ ఉన్న హీరోయిన్లు శ్రీదేవి, కవిత, మాధవి బాలయ్యతో కలిసి ఒక్క సినిమాలోనూ నటించలేదు. అది ఎందుకు? కవిత అప్పుడు చిరంజీవితో వరుసగా నాలుగైదు చిత్రాల్లో నటించింది. అలాగే సీనియర్ ఎన్టీఆర్, కృష్ణతో కలిసి హీరోయిన్గాను నటించింది. కానీ బాలకృష్ణతో మాత్రం ఒక్క సినిమాలో కూడా నటించలేదు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో రాధా, సుహాసిని వంటి నటీనటీమణులు స్టార్ హీరోయిన్లుగా మంచి ఫామ్లో ఉన్నారు. అలాగే ఆ సమయంలో కవితకు సైడ్ క్యారెక్టర్లు వస్తుండడంతో ఆమెకు బాలకృష్ణతో హీరోయిన్గా వర్క్ చేసే అవకాశం రాలేదు. శ్రీదేవి సీనియర్ ఎన్టీఆర్తో శ్రీదేవి పలు హిట్ సినిమాల్లో నటించింది. అయితే బాలకృష్ణ హీరోగా వచ్చేసరికి శ్రీదేవికి బాలీవుడ్ ఇండస్ట్రీలో మంచి గుర్తింపు రావడం, అక్కడే సినిమాలు చేయడంలో బిజీ అయిపోయింది. బాలకృష్ణతో సినిమాలో ఛాన్స్ వచ్చినా కూడా బిజీగా ఉండడంతో ఆమె చేయలేకపోయింది. కానీ తన తండ్రితో నటించిన హీరోయిన్తో సినిమా చేయనని చెప్పడంతో ఆ మేరకు ప్రయత్నాలు జరగలేదని కూడా సమాచారం. కాకపోతే మాధవితో కూడా బాలకృష్ణ ఒక్క సినిమాలో కూడా నటించలేదు. ఈమె శ్రీ చిరంజీవితో కలిసి అత్యధిక సినిమాలు తీసి మెగా హీరోయిన్గా పేరు తెచ్చుకుంది. బాలకృష్ణతో ఒక్క సినిమాలో నటించేందుకు ఈమెకు ఆఫర్ వచ్చిందట. కానీ ఆమె బిజీగా ఉండడంతో కాంబినేషన్ వర్కౌట్ కాలేదట. కాకపోతే విజయశాంతి, భానుప్రియ, రాధ లాంటి హీరోయిన్లతో బాలయ్య వరుసగా హిట్లు పడుతుండడంతో దర్శక నిర్మాతలు ఇక కొత్త హీరోయిన్ల కోసం ఆలోచించలేదట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.